నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
టేకులపల్లి మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల ఆశ్రమ పాఠశాలను నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేసి మధ్యాహ్న భోజనం పథకం గురించి విద్యార్థినులతో చర్చించగా, భోజనంలో నాణ్యత లోపం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ప్రధానంగా పాఠశాలలో విద్యుత్ సమస్య కారణంగా తమ చదువులకు ఆటంకం ఏర్పడుతుందని, వెంటనే ఈ సమస్యపై స్పందించాలని ఎమ్మెల్యేని వేడుకున్నారు. విద్యార్థుల ఆరోగ్య పోషణ కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన మెన్యూను పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరం సురేందర్, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి కంపటి పృథ్వీ, వైస్ ఎంపీపీ ఉండేటి ప్రసాద్, టేకులపల్లి మాజీ సర్పంచ్ బోడ సరిత, మండల నాయకులు అజ్మీరా శివ, బుక్కె సర్దార్, రావూరి సతీష్, బొడ్డు అశోక్, రేఖా శివాజీ తదితరులు పాల్గొన్నారు.
ఉండలేం సార్ ఇక్కడ. ఫుడ్ తినకుండా మేము అసలు ఎగ్జామ్స్ కూడా రాయలేం సార్.
నీడకు రండి, నీడకు రండి,
ఫైవ్ డేస్ ఉన్నాయి ఎగ్జామ్స్ మాకు.
మేము ఎగ్జామ్ కూడా రాయలేము సార్, మేము ఇక్కడ ఉన్నాం సార్.
నీడకు రండి.
మేడం గారితో చెప్తే మేము తయారు చేస్తున్నామా అంటున్నారు సార్.
ఎవరు?
మేడం గారు సార్.
జరగండి మాట్లాడాలి. మాకు ఎగ్జామ్ కి ఫైవ్ డేస్ ఉంది సార్, వన్ వీకే ఉంది సార్.
ఏ క్లాస్ మీరంతా?
ఇంటర్ ఎగ్జామ్ సార్.
ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ సార్ మేము.
మాకు ఫుడ్ లేదు సార్. నిన్న మంచిగా డే మొత్తం
నిన్నంత భోజనం చేయలే?
డే మొత్తం మా మంచిగా లేదు సార్.
నిన్న ట్వెల్వ్ థర్టీకి పెట్టేది ఫోర్ కి పెట్టారు చూడు, అది కూడా మెత్త మెత్తగా ఉంది సార్.
రాగమ్మా ఆగు.
వండిన అన్నం కూడా మెత్త మెత్త సార్. అడిగితే మా మీద అరుస్తున్నారు ఆంటీ
నైట్ సిక్స్
మళ్ళీ సిక్స్ కి పెట్టే
వాళ్ళు కూడా.
పెట్టారు, టెన్ కి పెట్టారు sir.
అన్నం నైన్ థర్టీకి పెట్టారు Sir night.
Night thirty ten అయింది సార్.
అందరు ఇంటర్మీడియటేనా?
మేము మేము ఇంతకుముందు కూడా చెప్పినాం, ఇంతకుముందు కూడా చెప్పినాం మేము మేడం.
కాదు సార్,
సార్ ఇప్పుడు రైస్ కొత్తది వస్తుంది సార్. ఇప్పుడు
ఎట్లమ్మా మీరు ఇట్లా చేస్తే నీకు ఎవరు వంట ఉండేది? ఎవరిది?
వంట వాళ్ళు సార్ రైస్ కొత్తగా వస్తుంది సార్,
వర్కర్లు తిడుతారు,
వర్కర్లే తిడుతున్నారు సార్ మమ్మల్ని.
కొత్త రైస్.
బూతులు సార్. మాకు వర్కర్లు తిట్టేది.
వాళ్ళనే బూతులు తిడుతున్నారు సార్. అవి మేము వినాలా సార్ బూతులు వాళ్ళవి?
మీ బతుకులేంటో మంచిగా
ఎవరు
మీ బతుకులేంటో మీరు మంచి బతకండి అంటుంది సార్.
బతకండి అని తిడతారు.
సార్ మేమైతే ఉండం సార్.
ఎవరంటారు?
విజయ ఆంటీ సార్, విజయ
మేము ఉంటాం సార్,
ఏదన్నా కానీ మేము ఉండం సార్.
ఆంటీ మేడం వాళ్ళ అక్క విజయ ఆంటీ.
ఈ ఫుడ్ తినకుండా ఉంటే మేము ఎగ్జామ్స్ కూడా రాయలేం సార్. ఇంటికాడ నుంచి రాస్తాం సార్ ఎగ్జామ్.
వంట వాళ్ళని రమ్మని చెప్పండి.
అసలు పొద్దున సార్ ఒక మాట తిడుతుంటే అసలు ఏడుపు వచ్చింది సార్
మేము ఎగ్జామ్ కూడా రాయలేము సార్ అలా ఉంటే.
మేము అసలు ఇక్కడ ఉండం
మాకి.
ఎట్లమ్మా ఇట్లా మీరు చేస్తే చిన్నపిల్లలు కదా వాళ్ళు, జాగ్రత్త చూసుకోవాలి.
సార్. మాకు
ఎగ్జామ్ ఎలా రాయాలి సార్? వన్ వీకే ఉంది
వన్ వీక్ ఉంది
చెప్పారు
ఎగ్జామ్ కి.
సార్ ఇంటర్ ఎగ్జామ్కి.
కదా, ఆగండి, మీరు చెప్పారు కదా,
అవును
ఇంటర్మీడియట్
మీకు బాధ్యత ఇచ్చిండ్రు, పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలి మీ పిల్లల్లాగా. ఏం చేస్తే ఎట్లా?
లేదు సార్, ఇప్పుడు నిన్నటి నుంచి కొత్త రైస్ వచ్చింది సార్. ఫిబ్రవరి మా ఫిబ్రవరి రైస్
ఏం ఏం కూర అది? కర్రీ
సొరకాయ సార్.
కొత్త రైస్ వచ్చింది సార్.
అది చారు చూసుకుని కూర
మెనూ ఏముంది డైలీ?
డైలీ మెనూ
డైలీ మెనూనే పెట్టట్లేదు సార్. టిఫిన్ అయితే రైస్
డైలీ మెనూనే లేదు అసలు.
డైలీ రైసే సార్, మార్నింగ్ సార్
డైలీ రైసే సార్. ఏమి రావట్లేదు సార్.
ఏం పెడుతున్నారు మీకు రోజు?
డైలీ మార్నింగ్ రైస్,
కూరలు
రైసే సార్, దానిపైన
సాంబార్, రసం సార్.
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
రైసే సార్, దానిపైన ఏమో సాంబార్ కదా, రసం సార్.
సాంబార్ పచ్చి పులుసు సార్, పచ్చి పులుసు.
అది చారేమో నీళ్ళలాగా ఉంటుంది సార్.
చెప్పేది వినమ్మా.
మొత్తం నీళ్ళే సార్.
మొన్న ఏం ఆదివారం, నిన్న సోమవారం, సోమవారం ఏం పెడతారు?
ఇడ్లీ sir,
Idli sir morning.
ఇంకా మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం ఏం పెడతారు?
అన్నం సార్,
అన్నం పెడతారు. వాటితో కూరలు ఏంటి?
కూర, పప్పు, రసం సార్, పెరుగు.
మంగళవారం ఈ రోజు ఏంటి? ఏ వారం?
మంగళవారం
ఇవాళ ఏం పెట్టాలి?
ఏం ఏం పెట్టారు?
మార్నింగ్ రవ్వ సార్. అన్నమే సార్.
సార్ ఇప్పుడు టెండర్స్ రైస్ గురించి చెప్తాను సార్. ఫస్ట్ రైస్ ఏమో మనకి
పిల్లలకి పెట్టే మెనూ గవర్నమెంట్ ఇచ్చే మెనూ ఏంటో అది చెప్పు.
ఆ, పెడుతున్నాం సార్.
దా ఏది పెట్టలేదు అని చెప్తాను కదా.
ఇప్పుడు లేదు సార్, ఈ రోజు రవ్వ సార్. మనకి ఏంటంటే టెండర్స్ వాళ్ళు వేయట్లేదు సార్. టెండర్స్ బిల్స్ ఇప్పుడు ఆగస్టు నుంచి మాకు సెప్టెంబర్ నుండి ఇప్పటి వరకు బిల్స్ రాలేదు సార్. మాకు శాలరీస్ కూడా రాలేదు సార్, బిల్స్ కూడా రావట్లేదు. ఆల్రెడీ నేను ఆఫీస్కి తెలియపరిచాను సార్. టెండర్స్ వాళ్ళు చేతులు ఎత్తేసారు.
ఎవరు?
ఎటువంటి టెండర్స్ వాళ్ళు సార్,
మీ ఆఫీస్ ఎక్కడ మీది?
Kothagudem sir, D O office sir.
ఎవరు? D Phone చేయి. ఎందుకు లేదు ఇప్పుడు?
Already letter అది ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్.
ఎందుకు లేదు అంటున్నా.
మనకి కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ సరిపోవట్లేదు సార్.
ఏం కావాలి ఇప్పుడు ఇక్కడ?
ఈ పవర్ కావాలి సార్.
పవర్ కావాలంటే ఏం కావాలి? ట్రాన్స్ఫార్మర్ కావాలా?
ట్రాన్స్ఫార్మర్ కెపా ట్రాన్స్ఫార్మర్ సార్.
ఇంకేం కావాలా? ఎంత అయిందట ఖర్చు?
ఖర్చు four lakhs sixteen thousand estimation ఇచ్చారు సార్ ఏఈ గారు. ఆల్రెడీ నేను ఆఫీస్కి తెలియపరిచాను సార్. బడ్జెట్ లేదు గవర్నమెంట్ దగ్గర నుంచి. దాదాపు నేను వచ్చిన కాడ నుంచి లెటర్ పెడుతూనే ఉన్నాను సార్.
ఏదో ఎస్టిమేట్ నాకు ఇవ్వండి.
ఆ, ఉంది సార్.
దీన్ని దానికి పోతుందన్న, దానికి కూడా
అయితే ఈ ఈ ఈ ట్రాన్స్ఫార్మర్ నుండి ఎస్ఎంసి హాస్టల్కి, అది పక్కన
అదేంటి వాళ్ళ
పక్కన హాస్టల్ ఉంది కదా ఎస్ఎం.
హాస్టల్ సార్.
పెద్దోళ్ళు, వాళ్ళ తర్వాత చూడొచ్చు, మీరు వీళ్ళకి కానీ పిల్లల్ని జాగ్రత్త చూస్తూ బాగా చూసుకోవాలి.
అంటే రైస్ కొత్తవి వచ్చినాయి సార్, మంచిగా ఉన్నారు.
కర్రీ గురించి చెప్పండి, రైస్ సంగతి పక్క పెట్టు. కర్రీ ఏంటి?
కర్రీ మంచిగా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.